శ్రీ గురుభ్యో నమః. వారం వర్జ్యం. జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు శనివారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, కృష్ణపక్షం, పూర్వాషాఢకార్తె, పౌర్ణమి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం ఆరుద్ర సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. వర్జ్యం తెల్లవారి నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి తెల్లవారి ఐదు గంటల యాభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు. మరలా సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. ఇంటియందు శుభకార్యాల గురించి సన్నిహితులతో చర్చిస్తారు. స్త్రీ మూలంగా ధనలాభం పొందుతారు. వృషభ రాశి. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. మిథున రాశి. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. నూతన ఒప్పందాలు చేసుకుంటారు. కర్కాటక రాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఉద్యోగులకు స్థానచలనం. సింహరాశి. దూర ప్రాంతాల నుండి ముఖ్య సమాచారం తెలుసుకుంటారు. చర్చాగోష్ఠులలో పాల్గొంటారు. దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి. కన్యారాశి. సాంకేతిక పరిశోధన విషయాలపై ఆసక్తి చూపుతారు. వ్యాపారాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. ఆహార నియమాలు పాటిస్తారు. తులారాశి. పారిశ్రామిక, రాజకీయ రంగాలలోని వారికి కొంతవరకు అనుకూలం. శుభవార్తలు ఆనందం కలిగిస్తాయి. వృశ్చిక రాశి. దురభ్యాసాల వైపు మనసు మళ్లకుండా జాగ్రత్తలు వహించండి. ఆదాయాన్ని మించి ఖర్చులు పెరుగుతాయి. ధనస్సు రాశి. స్పెక్యులేషన్కు దూరంగా ఉండటమే పరోక్షంగా లాభంగా పరిణమిస్తుంది. ఇంటా బయట అనుకూలం. మకర రాశి. వృత్తి ఉద్యోగాల పరంగా ఉపయుక్తం లేని బాధ్యతలు పెరుగుతాయి. ఆరోగ్య నియమాలను పాటించండి. కుంభరాశి. మానసిక ఒత్తిడి అధికమవుతుంది. సెంటిమెంటు వస్తు భద్రత పట్ల జాగ్రత్తలు అవసరం. మీనరాశి. స్త్రీలతో విభేదాలు ఏర్పడినంత వరకు చెప్పుకోదగిన ఇబ్బందులనేవి చోటు చేసుకోవు. వాహన సౌఖ్యం. నమస్కారం.